ఎలా తీసుకోవాలంటే అన్నా మంచి కంటెంట్లో వెళ్ళిపోయారు అయితే ఒక హైప్ గెలిపిన తర్వాత ఇప్పుడు ఏమైంది అందరూ నెగిటివ్ రివ్యూలు చెప్పడం నెగిటివ్ చెప్పడం తమ్ముడేళ్ళు పిచ్చ పిచ్చి వేయడం జరిగి ఈ అమ్మ ఏంద్రా నేను దాకా సంపాదించుకున్నది మొత్తం లెంగిపోయేటట్టు ఉందని చెప్పి వాడు మళ్ళీ మార్చేసాడు ఏంటంటే మీరు ఎట్లా కనుక చేస్తే నేను చచ్చిపోతా ఆత్మహత్య చేసుకుంటా అరే ఎన్నిసార్లు బెదిరించలేదు చెప్పి ఒకటా రెండా కారులో పెట్రోల్ బాటిల్ పెట్టిన ఎప్పుడు రెడీగా తిరిగేటాడు ఎన్నిసార్లు బెదిరించలేదు ఇదంతా ఇప్పుడు కామనే అంటే ఇంకోటి ఏంటంటే నిన్న వర్షినితో మాట్లాడడానికి నేను ట్రై చేశాను కదా అయితే వర్షుని ఫోన్ చేశాను వర్షిని ఫోన్ చేస్తే ఫోన్లు ఇచ్చేసింది లేదు నేను ఇష్టపూర్వకంగా వచ్చాను నన్ను ఎవరు ఫోన్ చేస్తే నాకు ఎవరు డిస్టర్బ్ చేయదు నా ఇందులో నా బలవంతం ఏం లేదు చాలా ఇష్టంగా వచ్చాను నేను హ్యాపీగా ఉన్నాను ప్రశాంతంగా ఉన్నాను సో నేను మనోడు ఎవరైతే నాకు ఈ అమ్మాయి నెంబర్ ఇచ్చాడు అతను ఫోన్ చేస్తే అతను ఏంటంటే వర్షిని వాళ్ళ ఫ్రెండ్ కాలేజ్ పెట్టు బీటెక్లో కాలేజ్ ఫ్రెండ్ అంట అమ్మాయి ఎవరు అమ్మాయి పేరు పూజిత ఏదో చెప్పాడు అమ్మాయి పేరు అమ్మాయికి ఫోన్ చేశాను నేను ఫోన్ చేసి ఇట్లా పలానా అమ్మ మీడియా నుంచి ఫోన్ చేస్తాను ఏంది అసలు సిచ్యువేషన్ ఏంది అసలు వర్షిత బీటెక్లో ఉండేటప్పుడు ఎలా ఉండేది సో ఈ అగోరి అయితే ఇతను గురించి అయితే మనకు తెలుసు అంటాను సో అమ్మాయి ఎలా ఆ ఆమె ఒకటే అంది అన్న అమ్మాయి చాలా అమ్మాయికి రాదు అసలు కాలేజీలో చదువు తప్ప నాకు వేరే అమ్మాయికి వేరే ఉద్దేశమే లేదు ఎంత మంచి అమ్మాయి అంటే అంత మంచి అమ్మాయి కాకపోతే ఏంటంటే ఈ అఘోరిగాడు ఇలా తగులుకున్న తర్వాత ఈ అమ్మాయి ఏంటంటే మెంటల్గా ఒక రకంగా ఫిక్స్ అయిందంట ఎట్లా అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ప్లానింగ్ చెప్పినట్టు వర్షం ఈ అమ్మాయితో ఓపెన్గా ఉంటారంట వీళ్ళిద్దరూ క్లోజ్ ఓపెన్గా ఉంటారట ఏం లేదే నేను ఒకటి అనుకుంటున్నాను వాడు ఏంటంటే వాడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి వారు ఖర్చు పెడతాడు సో వాడితో ఉండడం వల్ల నాకు పోయేదేం లేదు సో వాడితో నేను ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గర నుంచి ఎంత కొంత లాక్కుండా నాకు ఫ్యామిలీకి సెట్ అవుతుంది నా అన్నలు కూడా ఖాళీగా ఉన్నారు ఏ ఉద్యోగం లేదు సో నా ఫ్యామిలీ కొంచెం సెట్ చేసుకుంటాను నేను ఇదేను ఏ అట్లా పద్ధతి కాదు కదా అది కరెక్ట్ కాదు కదా ఏంటంటే ఏమే ఏమవుతుంది ఇప్పుడు వాడి దగ్గర ఏమీ లేదు నేను ఆడుతూ ఉన్నా కూడా నాకు పోయేది ఏం లేదు ఫస్ట్ నాకు పోయేదేం లేదు ఒకవేళ ఆడి దగ్గర నుంచి బయటకు వచ్చినా కూడా నన్ను ఏమైనా చేశాడు అనుకోవడానికి కూడా ఆప్షన్ లేదు సో అమ్మాయి చాలా తెలుగు అంటే స్టడీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆ తెలుగుదట్లు ఏదైతే ఉందో ఈడి మీద పెట్టింది సో ఈ అమ్మాయి చెప్తుంటే నాకు జిమ్మ తిరిగిపోయింది నాకు ఫీజులు ఎగిరిపోయినాయి అయితే ఇప్పుడు ఏందండి పరిస్థితి ఓన్లీ జస్ట్ వాడి దగ్గర ఉన్న డబ్బులు వాడుకోవడం చూస్తుంది అయితే మన పెళ్ళి అయిన తర్వాత ఏంది నువ్వు వాడుకుంటానన్నావు జస్ట్ క్యాజువల్ తిరుగుతానన్నావు ఈ పెళ్ళి ఏంది పెటాకులు ఏంది ఇలా అంటే ఏం కాదు వాడు పెద్ద అమ్ముద్రు నా కొడుకాడు డబ్బులు కావాలంటే ఏదో ఐదో పద పదిహేనో ఇట్లా ఇస్తున్నాడు కానీ ఏం లేదు వాడు పెళ్ళి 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 అనడం నాకు ఒకటి అనిపించింది సార్ పెళ్లి చేసుకున్నాను అనుకో నాకు కూడా రైట్స్ వస్తాయి అప్పుడు ఆడ సంగతి ఏదో చూడొచ్చు నేను పెళ్లి చేసుకున్నాక నాకు ఏం అయ్యేది లేదు ఎందుకంటే ఆడ దగ్గర ఏం లేదు కదా మన నా అన్వేషణ కూడా అన్నాడు ముల్లు లేదు ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ముళ్ళెళ్ళా ఇప్పుడు అమ్మ పర్ఫెక్ట్గా చెప్పాడు అన్వేషణ అయితే అదే చెప్పింది అమ్మే చెప్పేసారు నాకు మర్చిపోయింది నిజంగా ఇదే నాకైతే పోయేది ఏం లేదు నన్ను ఏం చేసేది లేదా సో నేను ఆడుతూ ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు ఉన్నా కూడా నా శీలం అయితే ఎటు పోదు సో నేను ఎలా వెళ్ళానో మళ్ళీ తిరిగి అట్టే వస్తాను ఆ ధైర్యంతోనే నేను ఉన్నాను ఏమీ కాదు నేను వచ్చి మంచిగా చూసుకోవాలి నా ఫ్యామిలీకి సపోర్ట్గా నేను నిలబడాలి ఏం ఉంటాను కొన్ని రోజులు ఉంటాను వచ్చేస్తాను ఏమైతే ఏం లేదు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఎంజాయ్ చేస్తున్నామే నన్ను డిస్టర్బ్ చేయకున్నావు మేము ప్రశాంతంగా తిరుగుతున్నాం ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నాం ఇష్టం వచ్చింది తింటున్నాం ఇష్టం వచ్చింది తాగుతున్నాం డైలీ సాయంత్రం అయితే మందు అంటాను మందు విందు పొందు ఇదే పొందు అది లేదులే మిగతా తిరుగులో ఎంజాయ్ చేసాడు ఈ పనిలో ఉన్నా నేనైతే కొంత డబ్బులు సెట్ చేసుకుంటున్నా ఆడ దగ్గర నుంచి ఇప్పుడైతే నా మీద ఫుల్ నమ్మకం ఉంది ఆడికి అసలు నిజంగా అయితే చాలా మాస్టర్ ప్లాన్ మామూలు మాస్టర్ ప్లాన్ అనేది కాదు ఇది సో నాకు ఈఎంఐ చెప్పేసరికి అయితే మతిపోయింది నిజంగా ఇదైతే అయితే జరిగిందంట ఇలా ఉంది సో అమ్మాయి అయితే నాకు తెలిసి ఒక నెల రెండు నెలల్లో తిరిగి నేను అన్నట్టు ఈ అమ్మాయి ఈ ఫ్రెండ్తో అయితే చెప్పడం జరిగింది సో మనం అది చూడాలి ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ అదే వస్తుంది కానీ మనది అది నిజమా కాదనో మనకు తెలియదు నాకైతే ఏంటంటే వింటుంటే నాకు ఇది నిజమే అమ్మాయి ఎంత కాన్ఫిడెన్స్ అన్న ఇట్లా జరుగుతుంది అన్న అమ్మాయి అసలు ఇంత తెలివితేటలు ఎట్లా వచ్చినా నాకు అర్థం కాలేదు స్టడీలో అయితే మాత్రం చాలా తెలివితేటలు ఉంటాయి కానీ ఈ విషయంలో ఇంత మెచ్యూర్గా ఎలా ఆలోచిందో నాకు అర్థం కాలేదు కానీ సో ఇదైతే డిసిషన్ అయితే తీసుకున్న నా పేరు అయితే చెప్పొద్దాన్న అమ్మ నీ పేరు చెప్పినా కానీ అలాంటి పేర్లు చాలామంది ఉంటాయి సార్ నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి నేను ఎందుకంటే మన పబ్లిక్కి మన ప్రజలకు తెలియాలి సో ఏం జరుగుతుంది ఏంది సో ప్రతిరోజు ఏంటంటే వాళ్ళు ఏంటి ఇలా ఎందుకు వెళ్ళారు ఏంది అసలు అమ్మాయిని బలవంతంగా లేపికెళ్ళిపోయాడా లేకపోతే ఏదైనా మందు పెట్టాడా ఇది పెట్టాడా అదిగో పెట్టాడా ఇవన్నీ కాదన్నా అమ్మాయితో ఒక ప్లానింగ్తో ఒక ఇదితో వెళ్ళింది సో ఖచ్చితంగా అయితే ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్లో తిరిగైతే వచ్చేస్తాను మా వాళ్ళు అంత జాగ్రత్త ఇదే అంటే మరి ఇదే మాట మీ అమ్మ మీ నాన్నలు చెప్పొచ్చు కదా వాళ్ళు చాలా ఎడుస్తున్నారంటే వద్దు వద్దు వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్న మైండ్ లేవు వాళ్ళకి వాళ్ళు ఇవన్నీ వద్దు అలాంటివి మనకి ఏం వద్దు అని చెప్పేసి అంటారు సో ఇది మనం మళ్ళీ వాళ్ళు ఎవరికైనా చెప్పానంటే నా మాస్టర్ ప్లాన్ మొత్తం పోయింది అదే నా మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది ఎవరు తెలియకూడదు సో నా పనులు నేను ఉన్నా నువ్వు కూడా ఎవరు చెప్పకు అని చెప్పి అమ్మకి చెప్పినా నేను చాలా రిక్వెస్ట్ అంటే మన చాలా నీట్గా నేను అమ్మాయితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాను సో ఆమె అయితే ఎవరికి చెప్పనమ్మా ప్రామిస్ తల్లి అంటే ఇవన్నీ చెప్పింది అన్న నిజంగా కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాడు క్యారెక్టర్ ఏంది ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంది సో వాళ్ళిద్దరికి ఇద్దరే ఎవరిని తప్పు పట్టకూడదు ఇద్దరికి ఇద్దరే అనుకోవాలి సో ఆడేందంటే వాడు అవసరం కోసం వాడున్నాడు ఈ అమ్మాయి అవసరం కోసం ఈ అమ్ఐ ఉంది కాకపోతే ఇక్కడ జనాలు ఏంటంటే ఇంద్ర ఇది ఈ ఇంద్ర ఇది అని మనం అనుకుంటున్నాం కానీ ఏం లేదు వాళ్ళందరూ ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటున్నారు ఇప్పుడైతే ప్రజెంట్ ఎంజాయ్మెంట్లో ఉన్నారన్న వాళ్ళైతే ప్రజెంట్ సో కొన్ని రోజులు అదే కదా నేను చెప్పేది నాకు కూడా ఒక లవర్ అవుతుంది ఆళ్ళు ఉన్నాయి మొగడు ఫీలింగ్స్ కదా ఏ ఫీలింగ్స్ ఏం లేవు చెక్క ఫీలింగ్స్ అవి ఏం లేవు ఇది వేయడం ఒరిజినల్ మొగడు నేను చెప్పా కదా సో అదనమాట దానికోసం